తిరుపతి జిల్లా కోట పట్టణంలో వెలసి ఉన్న శ్రీ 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 కోటమ్మతల్లి అమ్మవారి ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేకంగా పూల అలంకరణ చేపట్టారు. దాతల దాతృత్వంతో ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమంలో భాగంగా ఈ శుక్రవారం కోట మండలం జరుగుమల్లి గ్రామానికి చెందిన వేణుంబాక హరినాథ్ రెడ్డి కుటుంబ సభ్యులు ఉభయదాతలుగా వ్యవహరించారు. అమ్మవారి దర్శనార్థం ఆలయానికి వచ్చిన వందలాది మంది భక్తులు ఈ అన్నప్రసాదాన్ని సద్వినియోగం చేసుకున్నారు. అనంతరం ఉభయదాతలను ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్, లక్ష్మీ కవితమ్మ దంపతుల సమక్షంలో ఆలయ సత్కారాన్ని అందించారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి దాతల దాతృత్వంతో జరుగుతున్న ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలకు శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ఆలయంలో శుభకార్యాలకు వెసులుబాటు కల్పించడం జరిగిందని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆవుల సుబ్బయ్య, వెంపలూరు బాబురావు, పన్నగ సాయి, శరవణన్, బల్లవోలు సుధాకర్ స్వామి, బాలు కృష్ణయ్య, గంగిరెడ్డి వెంకటరామిరెడ్డి, శ్రీరామ్ సుధాకర్, పలుమల్లు వెంకటకృష్ణారెడ్డి, లక్కు రఘునాథ్ రెడ్డి, ముసునూరు శేఖర్ రెడ్డి, ఆలయ కమిటీ సిబ్బంది వెంకటకృష్ణయ్య, కుమార్, సాయి, సుధీర్, సందీప్, కృష్ణయ్య, రామయ్య, కోసన కోటేశ్వరరావు, ఆలయ పూజారి వెంకయ్య తదితరులు పాల్గొన్నారు.
వారి సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్ జై కోటమ్మ తల్లి. కోటపట్టణంలో వెలసినటువంటి వరాల తల్లి, చల్లని తల్లి, అమృతవల్లి, మన అందరినీ ఆదరిస్తున్నటువంటి మహాతల్లి, వేడుకుంటే చాలు నేనున్నాను మీకు ఏం కావాలని అడుగుతున్నటువంటి మహాతల్లి. ఆ తల్లి ఆశీస్సులతో కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారైన నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి దాతల దాతృత్వంతో ప్రతి శుక్రవారం చాలా ఘనంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం. ఈరోజు దాతలు పేరు చెప్పొద్దన్నారు, అందువల్ల ఆ దాత అందువల్ల కొంచెం చెప్పకపోతే బాధేస్తుంది. జరుగుమల్లి వాస్తవ్యులు వేణుంబాక హరినాథ్ రెడ్డి గారి కుటుంబం వారు ఈ కార్యక్రమాన్ని ఈరోజు తలపెట్టారు. కావున ఆ కుటుంబం అమ్మవారి ఆశీస్సులతో హాయిగా ఆనందంగా ఉండాలని మన రామిరెడ్డి కోటారెడ్డి గారు ఆయన సూచనలతో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. అందరి కుటుంబాలు ఆయన ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగ భాగ్యాలతో.
తిరుపతి జిల్లా కోటపట్టణం కోటపట్టణంలో వెలిసినటువంటి చల్లని తల్లి మన కోటమ్మ తల్లి. కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారైన నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి ఈ పవిత్రమైన సేవా కార్యక్రమం, ఈ అన్నప్రసాద కార్యక్రమం రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి ప్రతి శుక్రవారం దాతల దాతృత్వంతో చక్కగా ఎంత వైభవంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీనికంతా ఒక రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరానికి ముందు దేవస్థానం చైర్మన్ గారు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సంకల్పం, గుడికొచ్చిన వాళ్ళు ఆకలితో వెళ్ళకూడదు, వచ్చిన వాళ్ళని అందరినీ కూడా తృప్తిగా భోజనం పెట్టి పంపిస్తే అమ్మ ఆశీస్సులు ఇచ్చి అని చెప్పేసి ఆయన సంకల్పాన్ని, అమ్మ ఆయన సంకల్పాన్ని తీసుకొని ఈ దాతల దాతలతో ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. ఈరోజు దాతలు పేరు చెప్పొద్దన్నారు, కానీ తప్పడం లేదు. జరుగుమల్లి వాస్తవ్యులు వేణుంబాక హరినాథ్ రెడ్డి గారి కుటుంబం సభ్యులు ఈ కార్యక్రమాన్ని తలపెట్టారు. కావున ఈ కార్యక్రమాల దాతలు, వడ్డించిన వాళ్ళు, ప్రసాదం తీసుకున్న వాళ్ళు, ఈ కార్యక్రమం చూసిన వాళ్ళందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోటమ్మ తల్లిని ప్రార్థన చేస్తూ, ఇప్పుడు ఈ ఆడిటోరియం ఈ ఆడిటోరియంని చక్కగా నిర్మించున్నారు మన దేవస్థానం చైర్మన్ గారు. దాన్ని పెళ్ళిళ్ళకి, బర్త్డేలకి, నిశ్చితార్థాలకి, ఇంకా మంచి కార్యక్రమాలకి కూడా దీన్ని నిర్మించుతున్నారు. కావున దీన్ని కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అందరిని ఆహ్వానిస్తున్నాం. తొందరలో మన కోటమ్మ తల్లి దేవస్థానం ఆవరణలో రక్త దాన శిబిరం జరగబోతూ ఉంది. కావున ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిన వాళ్ళు విరివిగా ఈ కార్యక్రమాన్ని పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలయ్యి దీన్ని మనం ఇచ్చే రక్తబొట్టు ఎన్నో ప్రాణాలు కాపాడుతుంది అనమాట. అందువల్ల అందరూ కూడా ఈ మంచి ఇట్లాంటి మంచి సేవా కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఇంటి వారు కూడా ఒక దాత అయ్యి అమ్మవారి ఆశీస్సులు పొంది వాళ్ళ ఎదుగుదలకు శ్రీకారం చుట్టుకోవాలని మనస్ఫూర్తిగా అందరినీ ఆహ్వానిస్తున్నాం. సాయి.